కాపాడాలంటూ మహిళ కన్నీళ్లు వీడియో ఏపీ బతుకుదెరువుకై కువైట్ వెళ్లిన మహిళ అక్కడ అష్టకష్టాలు పడుతోంది. తనకు తిండి పెట్టడం లేదని, చంపేసేలా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేసింది. కాపాడాలని మంత్రి లోకేష్, ఎంపీ ఉదలాకు విజ్ఞప్తి చేసింది. కువైట్ నుంచి తనను స్వగ్రామం కాకినాడ, డి. గండేపల్లి, ఎల్లమిల్లికి తీసుకొచ్చి పిల్లల దగ్గరకు చేర్చాలని రహస్యంగా విడుదల చేసిన వీడియోలో కన్నీటి పర్యంతమైంది. ఆమెను సురక్షితంగా తీసుకొస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
అయ్యా, మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమిల్లి గ్రామం. నా పేరు కుమారి. నేను కువైట్కి వచ్చి 7 నెలలు అవుతుంది. పిల్లల నిమిత్తం పిల్లల కోసం వచ్చానయ్యా. భర్త లేడు. వచ్చిన దగ్గర నుంచి నన్ను హింసలు పెడుతున్నారు, బాధ పెట్టి కొట్టుతున్నారు, అన్నం పెడతలేదయ్యా. నన్ను ఎలాగన్నా నా పిల్లల దగ్గరికి చేర్చండి అయ్యా. మా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి అయ్యా. నా పిల్లల్లో కలుపుతారని మిమ్మల్ని సంప్రదిస్తున్నాను.